జడ్చర్ల జాతీయ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన సైబర్ క్రైమ్పై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో సైబర్ క్రైమ్ అనే నేర వ్యవస్థ రోజురోజుకు పెట్టరేగిపోతుంది. దినసరి కార్మికులు, వేతన జీవులు, ఇంటి దగ్గర ఉన్న విశ్రాంత ఉద్యోగులే లక్ష్యంగా సైబర్ క్రైమ్ జరుగుతుండడంతో మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి జానకి జాతీయ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకు సైబర్ క్రైమ్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి జానకి మాట్లాడుతూ, ఎవరైనా ఫోన్ చేసి మీ కుటుంబ సభ్యులు డిజిటల్ అరెస్ట్ అయ్యారు అని చెప్తే మీరు భయపడకుండా వెంటనే స్థానిక పోలీసులకు డయల్ హండ్రెడ్కు మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరారు. అలాగే పోలీస్ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన పోలీస్ అయిపోరు. అలాగే పోలీస్ డ్రెస్సులో ఫోన్ చేసి మీ వాళ్ళు అరెస్ట్ అయ్యారని బెదిరిస్తే భయపడకుండా వాళ్ళకి సమాధానం చెప్పాలని అన్నారు. అలాగే వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి వివరాలు అందించాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి జానకి ఏం మాట్లాడారో మీరే వినండి.
క్రైమ్ అనే పదం విన్నారా? వింటున్నారు కదా. ఎవరికైనా తెలుసా అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంది అని? దొంగతనం అంటే ఏంటి? ఇంట్లో దొంగతనం జరిగిందంటే ఇంట్లో తాళం పగలగొట్టో, లేదంటే మనం లేనప్పుడు తాళం వేసి ఉన్నా కూడా లేకున్నా కూడా వచ్చి తీసుకుని పోతాం. మరి సైబర్ క్రైమ్ అంటే ఏంది? కంప్యూటర్తో జరిగే క్రైమా? మరి మీరందరి దగ్గర కంప్యూటర్స్ కూడా లేవు కదా. ఫోను స్మార్ట్ ఫోన్లోనేనా లేకపోతే నార్మల్ మామూలుగా నోకియా పాత ఫోన్లో కూడానా? ఓన్లీ స్మార్ట్ ఫోన్లేనా? నార్మల్ ఫోన్ కాదా? Any phone, any phone. Suppose మీకు నార్మల్ ఫోనే ఉంది, Nokia double one double zero అనుకుందాం, కాల్ వస్తుంది. మీరు మంచి బిజీలో ఉంటారు ఇక్కడ మార్కెట్ యార్డ్లో. కాల్ చేసి మేము ఎస్బీఐ బ్యాంక్, మీ అకౌంట్ ఎస్బీఐలోనే ఉంటుంది, ఒక్కొక్కసారి ఎస్బీఐలో ఉండకపోవచ్చు, బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్తారు. మీ కార్డు మీద వెనకాల మూడు డిజిట్స్ ఉంటాయంటే మీరు ఆలోచించరు, ఎందుకంటే మీ పని బిజీ కావచ్చు. మనం ఆలోచించాం, నా అసలు అకౌంట్ ఉందా లేదా అది ఎస్బీఐలో, ఇమ్మీడియట్గా పిన్నుతో సహా మొత్తం చెప్పేస్తాం. అంటే సైబర్ క్రైమ్ అంటే కంప్యూటర్తోనే కాదు, చిన్న మొబైల్ ఫోన్ ఉండి మనం ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మనం సైబర్ క్రైమ్ బారిన పడతాం అనేసి చెప్తున్నాను. సో ఏదో డబ్బులున్న వాళ్ళకి లేదంటే స్మార్ట్ ఫోన్ పెద్ద ఫోన్ ఉన్న వాళ్ళకి కాదు, మనకు వెనకాల కూర్చున్న మిత్రులు మన వాళ్ళు ఉన్నారు అందరూ, చిన్న ఫోన్లో కూడా ఫోన్ చేసి బ్యాంక్ నుంచి చేస్తున్నామని చెప్పి మీ పిన్ అడిగితే ఎవ్వరు చెప్పకండి. ఏ బ్యాంకు కూడా మీకు ఫోన్ చేసి మీ అకౌంట్ డీటెయిల్స్ ఏవి అడగదు.
మెసేజ్ వస్తుంది. నేను జిల్లా ఎస్పీని, అందరికీ తెలుస్తుంది కదా, కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ కానీ. నేను మీకు మీ మొబైల్కి వాట్సాప్లో నా ఫోటోతో ఉన్న ఒక నెంబర్ నుంచి నాకు పదివేలు అర్జెంటుగా కావాలి అనేసి అడిగాను అనుకోండి, నేను నా ఫోటో ఉన్న నెంబర్ నుంచి మీకు మెసేజ్ వస్తుంది వాట్సాప్లో, ఏమని, నాకు ఇట్లా నేను కష్టంలో ఉన్నాను పదివేలు కావాలి అని అడిగితే ఆలోచించకుండా వేసిన వాళ్ళు ఉన్నారు. అంటే నా పేరు మీద రాలేదు, వేరే ఆఫీసర్ పేరు మీద. అసలు ఒక ఎస్పీ స్థాయి అధికారి నీతో ఎప్పుడూ మాట్లాడలేదు, నీ నెంబర్కి ఎప్పుడూ కాల్ చేయలేదు, నాకెందుకు పదివేలు అడుగుతుంది అనేది మనం ఆలోచించాలి. Not only S P, collector కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, లేదంటే మీ కొలీగ్స్ కావచ్చు. సపోజ్ మీ కొలీగ్ వాళ్ళ పిల్లలు ఎవరో ఉంటారు, వాళ్ళ ఫొటోస్ మీద కూడా రావచ్చు. ఏమవుతుందంటే మన డేటాబేస్ అంతా బయటికి వెళ్ళిపోతుంది, బ్యాంక్స్ నుంచి కావచ్చు, రకరకాల వేస్లో దొంగతనానికి గురవుతుంది. సో మన నెంబర్స్ అన్నీ ఉంటాయి, నా ఫోన్, నా ఫోటో కావచ్చు, మీ ఫ్యామిలీ ఫొటోస్, మీ వాళ్ళు ఎవరో లండన్లో ఉంటారు, ఆ ఫోటోతోని కూడా మీకు ఇట్లా నేను వస్తున్నా, ఇండియాకి వచ్చినా, ఇక్కడ నాకు ముంబై ఎయిర్పోర్ట్లో నేను ఇరుక్కుపోయినాను, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు వేయమంటే వేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకనే అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చిన ఏ మెసేజ్ అయినా కాల్ అయినా, కాల్ అయితే లిఫ్ట్ చేయకండి, మెసేజెస్ కూడా చూడండి. అసలు ఇప్పుడు నా ఫోటోతో వచ్చిందనుకోండి, డైల్ హండ్రెడ్కి కాల్ చేసి నా నెంబర్ తీసుకోవచ్చు, నా నెంబర్ అన్నిట్లలో ఉంది, గూగుల్లో ఉంటుంది నా మొబైల్ నెంబర్ కూడా. మీరు కాల్ చేసి మేడం మీరు ఏమైనా పదివేలు అడిగిరా అని కూడా అడగొచ్చు కదా. అంతేగాని నేను భయపెట్టి మిమ్మల్ని అడగట్లేను కదా పదివేలు. అంటే ఎవరు ఫోన్ అంటే మా ఫోటోలు పెట్టి మీ ఎస్ఐది, సరే నేనంటే తెలియకపోవచ్చు, మీ ఎస్ఐయో లేదంటే మీ లోకల్లో మీ కానిస్టేబుల్ ఫొటోస్ పెట్టి ఎవరైనా డబ్బులు అడిగితే ఎవరు డబ్బులు వేయకండి, మీ డబ్బులు పోగొట్టుకోకండి. ఇది డిజిటల్ అరెస్ట్ అనేది ఇంకొకటి. సపోజ్ మీ పిల్లలు ఎక్కడో ఉంటారు, ముంబైలోనో ఢిల్లీలోనో జాబ్ చేస్తూ ఉన్నారు, లేదంటే అమెరికాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, వాళ్ళు అక్కడే ఉంటారు. మనకు కాల్ వస్తుంది, మీ అబ్బాయి లండన్ నుంచి వచ్చేటప్పుడు డ్రగ్స్ తీసుకొని వస్తున్నాడు, మేము ముంబై ఎయిర్పోర్ట్లో పట్టుకున్నాం. యూనిఫామ్తో ఉంటారు వాళ్ళు, మీకు వీడియో కాల్ వస్తుంది దీంట్లో డిజిటల్ అరెస్ట్లో. వీళ్ళు మెయిన్గా సీనియర్ సిటిజన్స్ని ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనము మనకి ఎక్కువ సెంటిమెంట్ ఏంది పిల్లల మీద. ఇండియన్ సొసైటీలో పిల్లలకి ఏమీ జరగొద్దు, వాళ్ళకి అన్నీ సమకూర్చాలి. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద బిల్డింగ్ వరకు వాడు వాడు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, మనమే సమకూర్చాలి అనే ఆలోచనతో మనం ఉంటాం. సో ఈ డి డిజిటల్ అరెస్ట్లో ఏమవుతుందంటే పోలీస్ యూనిఫామ్ వేసుకొని మీకు వీడియో కాల్ చేస్తారు, చేసి మిమ్మల్ని కదలనీయరు అక్కడి నుంచి, నిన్ను భయపెడుతూనే ఉంటారు. మనం ఏమనుకుంటాం, మనం మళ్ళీ వెళ్ళి పక్కకెళ్ళి మళ్ళీ మన పిల్లలకి ఫోన్ చేసి మళ్ళీ అడిగే ఛాన్స్ ఇవ్వరు.
అట్లా మన దగ్గర కూడా అఫెన్స్ అయింది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరే అయింది, నలభై లక్షలు రెండు రోజులు అతన్ని కదలనీయకుండా కూర్చోబెట్టారు. ఫార్టీ ల్యాక్స్ కట్టాక అప్పుడు అతనికి వెలిగింది, ఇదేదో మోసం లాగుందనేసి అప్పుడు బయటకు వచ్చి మాకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా డిజిటల్ అరెస్ట్, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, నేను నిన్ను అరెస్ట్ చేయాలంటే నిన్ను తీసుకొని వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళాలి, ఫార్మాలిటీ ఉంటుంది. అంతేగాని మొబైల్లో స్టాచ్యూ అంటే స్టాచ్యూ అయిపోం మనం, అక్కడికక్కడ అరెస్ట్ అయిపోం. కాబట్టి ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి చెప్పేది ఏంటంటే ఎలాంటి డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదు చట్టంలో. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఏదైనా కాల్ వస్తే ఇమ్మీడియట్గా డిస్కనెక్ట్ చేయండి. ఇది అంటే చదువు లేనోళ్ళు ఏం లేనోళ్ళు కాదు, బాగా చదువుకున్న వాళ్ళకే వచ్చినాయి ఈ కాల్స్. ఒక డబుల్ పీజీ డాక్టర్ ఇంజనీర్కి అట్లా చాలా తెలివితేటలు ఉన్న వాళ్ళకే వచ్చినాయి. సీనియర్ సిటిజన్స్ని ఈ మధ్యలో బాగా ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ వాళ్ళు వాళ్ళ లైఫ్ అంతా ఏదైతే వాళ్ళు కష్టపడి దాచుకున్నారో అది ఉంటుంది బ్యాంక్లో. ఒక యాభై లక్షలు కావచ్చు, ఎంప్లాయీస్ అయితే వాళ్ళ రిటైర్మెంట్ సంబంధించిన అన్ని బెనిఫిట్స్ వస్తాయి. అట్లా రీసెంట్గా మనకు తెలిసి ఒక వ్యక్తి సమ్ సిఈగా రిటైర్ అయ్యారు సంథింగ్ ఏదో, ఇక్కడ కాదు వేరే చోట్ల, కోటిన్నర పోయింది ఇదే డిజిటల్ అరెస్ట్. కాబట్టి మీకు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఎలాంటి డిజిటల్ అరెస్ట్ అనేది ఉండదు, అది నమ్మొద్దు. ఏదున్నా ఇమ్మీడియట్గా ఫోన్ కట్ చేయండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి డయల్ హండ్రెడ్కి కాల్ చేయండి. ఒకవేళ మీరు పొరపాటున డబ్బులు పోగొట్టుకున్నా, సపోజ్ ఆ డిజిటల్ అరెస్ట్లో పదివేలు ఇరవై వేలు, ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేస్తే ఏంటంటే ఇమ్మీడియట్గా మీ డీటెయిల్స్ తీసుకొని మీ దాంట్లో నుంచి ఎక్కడికైతే వెళ్తాయో అందులో అమౌంట్ కొంత మనం ఫ్రీజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి ఇమ్మీడియట్గా బ్యాంక్ వాళ్ళని మనం కన్సల్ట్ చేసి. మీకు ఈరోజు ఇక్కడ పెట్టడానికి సందర్భం ఏంటంటే ఇప్పుడు మనకు మార్కెట్ యార్డ్లో పంట వస్తుంది, ట్రాన్సాక్షన్స్ అవుతూ ఉంటాయి. సో ట్రాన్సాక్షన్స్ అయినప్పుడు అమౌంట్ దాంట్లో వస్తుంటుంది. ఇదే కాల్స్, ఇట్లాంటివే కాల్స్ వస్తాయి. లేదంటే పిఎం కిసాన్ యోజన నీకు డబ్బులు పడతాయి, రైతు బీమా డబ్బులు పడతాయి, రైతు బంధు డబ్బులు పడతాయి అట్లా అనేసి A P K files, A P K A P K files అన్ని కూడా మనకు పంపించడం జరుగుతుంది వాట్సాప్లలో. అది మనం తెలియక దాన్ని ఇమ్మీడియట్గా మనం దాన్ని మనం ఇమ్మీడియట్గా క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేయంగానే మన మొబైల్లో ఉన్న డేటా అంతా అవతల దొంగలకి వెళ్ళిపోతుంది, సైబర్ దొంగలకి వెళ్ళిపోతుంది. దొంగ అంటే ఇప్పుడు మనకు ఇంట్లో దొంగతనం చేసేవాడే కాదు, ఎక్కడో కూర్చొని మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న మొత్తం దొంగతనం చేసేవాడే ఇప్పుడు సైబర్ దొంగ, అతనికి వెళ్ళిపోతుంది. సో అలాంటి ఫైల్స్ వచ్చినా కూడా ఈవెన్ ఆర్టీఏ చలాన్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తామనేసి కూడా ఏపీకే ఫైల్స్ వస్తున్నాయి మీకు. ఒకవేళ మీకు వెహికల్ టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఏదున్నా కూడా మీరు ఈ చలాన్ సిస్టంలోనే కట్టాలి, కానీ ఎవరు కన్సెషన్ ఇవ్వరు. మనకు లలితా జ్యువెలర్స్ది ఉంది కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అవతలోడు మనల్ని మభ్యపెట్టడానికి వంద రూపాయలకి రెండు వందలు వస్తుంది అనేసి పార్ట్ టైం జాబ్స్ కూడా ఈ మధ్యకాలంలో లేడీస్ కావచ్చు, యూత్ కావచ్చు, పార్ట్ టైం జాబ్స్ ఏంటంటే ఫస్ట్ వాడు రెండు వేలతో స్టార్ట్ చేస్తాడు. రెండు వేలు కడితే నీకు పార్ట్ టైం జాబ్ ఇస్తానని చెప్తాడు. ఆ రెండు వేలకి ఏంటంటే కొద్దిసేపు తర్వాత రివ్యూస్, వీడియోస్ షేర్ చేస్తే ఒక వంద రూపాయలు ఐదు వందలు పడతాయి. అట్లా మనకి ఎంత దూరం తీసుకెళ్తాడంటే ఆ రెండు వేల నుంచి పదివేల వరకు తీసుకెళ్తాడు. అంటే నీకు నమ్మకం కుదురుతుంది, అవతలోడి మీద నమ్మకం కుదిరిపోతుంది. ఓకే నాకు వస్తున్నాయి అనేసి మనం ఏం చేస్తాం, ఆ పదివేలని డబల్ చేసి వాడికి ఇరవై వేలు వేస్తాం. ఇరవై వేలు ఎప్పుడైతే వేస్తావో ఇంకంతే, వాడు గాయం, ఇక మాట్లాడు, నీ ఫోన్కి రెస్పాండ్ అవ్వడు, నీకు రెస్పాన్సే ఉండదు, ఏ రకంగాను మెసేజ్ ఉండదు, నిన్ను బ్లాక్ చేసేస్తాడు. ఆ ఇరవై వేలు పోతాయి. ఇరవై వేలు పోయేసరికి నీకు అర్థం కాదు, నేను చేస్తున్నా కదా కరెక్టే అనేసి. అప్పుడు నువ్వు రియలైజ్ అవ్వడానికి మళ్ళీ ఒక రోజు పడుతుంది. సో ఇది పార్ట్ టైం జాబ్కి సంబంధించింది. ఇది కాకుండా నకిలీ ట్రేడింగ్, ట్రేడింగ్కి సంబంధించి కూడా వందకి రెండు వందల లాభం వస్తుంది, రెండు వందలకి మూడు వందల లాభం వస్తుంది అనేసి నీతోని తొందర పెట్టి, అంటే నిన్ను ఎలాంటి సిచ్యువేషన్లో తీసుకెళ్తాడంటే ఇంకా నువ్వు పక్కన నీ దోస్తుతో కావచ్చు, మీ వైఫ్తో కావచ్చు, ఎవరితోనూ డిస్కస్ చేసే టైం ఇవ్వరు వీళ్ళు. సైకలాజికల్గా మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. అంటే వాళ్ళు చెప్పే మాటలు మనకు అంత తీయగా అనిపిస్తాయి, ఓ నిజమే కావచ్చు అనేసి. సపోజ్ ఇప్పుడు మీరు మాకు వచ్చి చెప్పినా అట్లా రాదు అంటే కొంతమంది కొన్నిసార్లు కొంతమంది విక్టిమ్స్ వాళ్ళు నమ్మకపోయే వాళ్ళు మాకు పోలీసులకు వచ్చి చెప్పేటప్పుడు కూడా అట్లా రాదు బాబు అంటే పోలీసోడే అబద్ధం చెప్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి, వాళ్ళు అనుకున్న సందర్భాలు. సో సైబర్ దొంగలు మిమ్మల్ని అలా మభ్యపెట్టి మీ డబ్బుల్ని చాలా ఈజీగా వాడు ఎక్కడో కూర్చొని అక్కడి నుంచే తస్కరిస్తూ ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే మీ డీటెయిల్స్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి షేర్ చేయొద్దు. మనము ఇవాళ రేపు ఎట్లుంది, మనము మన దోస్తుకని ఇచ్చిన అప్పే తిరిగి రావడం ఒక్కొక్కసారి కష్టంగా ఉంది. మనం వాడు అవసరంలో ఉన్నప్పుడు ఓ లక్షనో రెండు లక్షలో ఇచ్చి ఉంటాం, కానీ అది తెచ్చుకోవడానికే రిటర్ను మనం నానా తిప్పలు పడుతున్నాం. అట్లాంటిది మనకి ఎక్కడో ఉండి వాడు మన దగ్గర నుంచి తీసుకొని మనకు డబల్ ఎందుకు ఇస్తాడు, అవసరం ఏముంటుంది, వాడికి ఏం లాభం ఉంటుంది, అది ఆలోచించండి. సో అంటే ఆశ ఆశ ఎక్కువైతేనే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందరికీ చెప్పేది ఒకటే, అంటే మీ లెవెల్లో మీకు పదివేలు పోవచ్చు, ఇంకొక ఆయనకి ఐదు ఐదు వేలు పోవచ్చు. ఇప్పుడు మనకు రోజు జీతభత్యాలు డిఫరెంట్ ఉంటాయి. ఒకళ్ళకి ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు ఉంటుంది, ఇంకొక ఆయనకి ఐదు వందలు ఉంటుంది, ఇంకొక ఆయనకి వంద రూపాయలే ఆయనకి వెయ్యి రూపాయలు అంత. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశకి పోకుండా జాగ్రత్తగా మీ అకౌంట్స్ అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అన్నెసరీ ఇన్ఫర్మేషన్, మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది కూడా మీరు ప్ర కాల్స్లో కానీ మెసేజెస్లో కానీ ఎవ్వరికి షేర్ చేయకండి. మనం ఎంతో కష్టపడితే ఈరోజు పొద్దున్న హమాలీస్ ఎగ్జాంపుల్ తీసుకుంటే పొద్దున్న ఎప్పుడో నాలుగైదింటికి ఇంటికాడ బాక్స్ ఇంత కట్టుకొని వచ్చి సాయంత్రం ఏడెనిమిదింటి దాకా చేసిపోతాడు. ఆ డబ్బులు హార్డ్ అండ్ మనీ, అంటే చాలా కష్టపడితే కానీ వచ్చినాయి. మరి అలాంటి డబ్బులు ఈ సైబర్ క్రైమ్స్ ద్వారా పోవద్దు అనేది మా మహబూబ్ నగర్ పోలీసు వారి ఆశ. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ని కన్సల్ట్ అవ్వండి. వంద మంది ఉన్నారు ఇక్కడ. మీ వంద మంది కనీసం ఇంకొక మూడు నాలుగు వందల మందికి ఈ ఇన్ఫర్మేషన్ చేరవేసినట్లయితే వాళ్ళకు కూడా అవేర్నెస్ వస్తుంది. ఈ విషయంలో అవేర్నెస్సే ఇంకా బెస్ట్ పాలసీ. దొంగతనం అయితేనే మనం వాడికి తెలియట్లేదు ఎవరు అనేది, సీసీ కెమెరా లేకపోతే. అట్లాంటిది ఎక్కడో కూర్చొని ఆ మనకు వీపీఎన్ ద్వారా కానీ మాస్కింగ్ ద్వారా కానీ దొంగలు సైబర్ క్రైమ్ పాల్పడుతుంటే వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం. మన డబ్బులు వస్తాయనే నమ్మకం ఉండదు మోస్ట్ ఆఫ్ the times. అందుకనే దానికి ప్రివెన్షనే బెస్ట్ పాలసీ. అవేర్నెస్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ ఈ విషయం మీరు తెలుసుకున్నారు కదా, సాయంత్రం వరకు రేపటి వరకు కనీసం మీరు ఒక్కొక్కరు ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పగలిగినట్లయితే వాళ్ళకు కూడా అవేర్నెస్ వస్తుంది. ఖచ్చితంగా సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండాలనేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జడ్చర్ల పట్టణంలో ఈ మార్కెట్ యార్డ్లో సైబర్ జాగరూకత దివస్, సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ మార్కెట్ యార్డ్లో రైతులు కావచ్చు, మనకు హమాలీలు కావచ్చు, అందరూ కూడా అన్ని గ్రూప్స్ ప్రజలకి అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో ఎస్పెషల్లీ డిజిటల్ అరెస్టు, ఈ I P O frauds, part time jobs ఇవన్నీ కూడా వీటి గురించి ప్రజలకు వివరంగా చెప్పడం జరిగింది. సైబర్ క్రైమ్ బారిన ఎవరు పడొద్దనేదే మా పోలీస్ డిపార్ట్మెంట్ ఆకాంక్ష. ఇన్ కేసు ఎవరైనా ఏదైనా కాల్ అలాంటిది రిసీవ్ చేసుకున్నా ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఇమ్మీడియట్గా ఏదైనా అకౌంట్ ఉంటే అంటే ఫ్రీజ్ చేయించుకోవాల్సి చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you.